మూడు ఇంటిలో బంధనం రాగద్వేషమానం, మూడు ఇంటిలో మోక్షము సమాధిశీల జ్ఞానం, ఆ సమాధిశీల ధ్యానం. చూడండి, మూడు ఇంటిలో బంధనము ఎనగా రాగము, ద్వేషము, మానము. ఇందులో ఆసక్తమైన జీవుడు బందీ అయి అడుగు అడుగున దుఃఖాలే మోసుతానుంటాడు. లేదా మూడు ఇంటిలో మోక్షము ఎనగా శీలము, సమాధి, జ్ఞానము. శీలము అనగా లోన మనసు బయట వ్యవహారాలు శుద్ధము. సమాధి అనగా స్వస్వరూపములో స్థిరము. జ్ఞానము అనగా అపరోక్షము, స్వయము జ్ఞానము. ఈ మూడింటి మేళము అనగా సంయములోనే జీవుడు మోక్ష సుఖముని పొందుకోగలుగుతాడు. మననము చింతన చేయుట మానవుని ధర్మం, కన్నులు మూసి నడుచుట పశువుల కర్మం, ఆ పశువుల కర్మం. అడుగు అడుగున ప్రతి మాటలలో విచారము, మననము, చింతన చేయుడమే మానవుని ధర్మం. అప్పుడే సత్యము సత్యము తెలుసుతాది. లేదా ఏదో మూఢనమ్మకాలతో కన్నులు మూసి పోవడమే పశు స్వభావము గలవాడు. ఆ పశువులలో సత్యాసత్యాన్ని పరీక్షించే బుద్ధి వాచ లేదు. కానీ ఈ మానవ జీవునిలో సత్యాసత్యాన్ని పరీక్షించే వివేకము, బుద్ధి, జ్ఞానము ఉన్నది. అందుకు సత్యాన్ని పరీక్షించి సత్యములో స్థిరమైనప్పుడే జీవుడు కృతార్థుడవుతాడు.
లేదా అసత్యము, అంధశ్రద్ధ, మూఢనమ్మకాలలో బంధనాలలో చిక్కి ఎనభై నాలుగు లక్షల గర్భవాసాల మోతలు మోసుతానుంటాడు. అందుకు యథార్థము సత్యము జ్ఞానం వలననే జీవుని కళ్యాణము ఉన్నది. జ్ఞాన ఏవతు కైవల్యం. వినుకోలేదా విన చెప్పు, ఏది కాదు నంటే అన్నిటికంటే మంచిది నాకు తెలువదంటే, నాకు తెలువదంటే. ఈ సంసారంలో అజ్ఞానాన్ని జ్ఞానము అనుకోని బాగానే మురిసేవారు ఉన్నారు. శాస్త్రాల, పురాణాల, ఏదో గ్రంథాల రాతలను నమ్మి వట్టి తర్కాలు వాదాలు చేసేవారు బాగానే ఉన్నారు. కానీ వారికి ఆత్మ ప్రతీతి తెలియదు. నేను పట్టిన కోడి కాళ్ళు మూడే అని అంటారు. ఇటువంటి హట్టి శెట్టి వారు ఎప్పటికీ ఆత్మజ్ఞానము పొందకుంటారు. ఒకవారు సత్యము సత్యం పలికిన వారి మాటలని నమ్మకుంటారు. మరి సత్యము ఏమో చెప్పుతు చెప్పు అంటే చెప్పకుంటారు. అంటే ఇటువంటి వారితో తన శిరసు నొప్పించుకోవడం మంచిది కాదు. నాకు ఏమీ తెలియదు, నేను అజ్ఞానుణ్ణి అని దూరుకున్నదే మేలు. ఎవరి మాటను నమ్మకు, నమ్మి మోసపోకు, పట్టు వివేకము చక్కడా సారమును జోకు, ఆ సారమును జోకు.
హే జిజ్ఞాసుల్లారా, ఈ సంసారములో అనేకము మతాలు, పంతాలు, సంప్రదాయాలు, ధర్మాలు ఉన్నాయి. మళ్ళీ ప్రతి వారి మాటలు, బోధలు, మార్గాలు వేరే వేరే ఉన్నాయి. అందులో సత్యాసత్యాన్ని నిర్ణయం చెయ్యక అసత్యాన్ని సత్యమే అని నమ్ముకుంటే తనదే మోసము ఉంటుంది. అందుకు ఎవరి మాట అయినా ముందు మనల హృదయము వివేకము తక్కెడ పైన పెట్టి జోకి చూడాలి. సత్యమేమి, అసత్యమేమి? సత్యము సత్యము మాట యుంటేనే నమ్మాలి, లేదా గొప్ప గురువు చెప్పిన మాట అసత్యము ఉంటే నమ్మకూడదు. మనల ఆత్మ ప్రతీతి పైన నిలబడిన మాటలనే నమ్మాలి. ఆత్మ ప్రతీతికి రాని మాటల్ని దూరేయాలి. ఎత్తుగట్టి మందిరం సున్నములు గొట్టి, ఎత్తుగట్టి మందిరం కాదు నీ కళ్యాణము, జ్ఞానము విడగొట్టి, ఆ జ్ఞానము విడగొట్టి. చూడండి, చందలు చేసి దేవుళ్ళ మందిరాలు కట్టి, దేవుళ్ళ నిలబెట్టి, తెల్లగా సున్నాలు కొట్టి, రోజు రోజున ఊడిసి అలుకులు ముగ్గులు వేసి, దేవుళ్ళను కడిగి స్నానాలు పోసి, పసుమ పసుపు కుంకుమ పువ్వులు పత్రి వేసి పూజలు చేసి వందనాలు పెట్టి, ధనము, ఆరోగ్యాలు, బరకతు, సంతానాలు, సుఖాలు, భోగాలు, మోక్షము అడుగుతున్నావు. ఇంతలోనే మహాభక్తుణ్ణి అని పొంగిపోతున్నావు. కానీ ఇంతలో నీ కళ్యాణము కాబోదు. జీవుని కళ్యాణమైతే ఆత్మజ్ఞానముతో అవుతాది. అందుకు ఈ బహిరంగము కర్మకాండాల వెనుక ఆత్మజ్ఞానాన్ని ప్రాప్తము చేసుకోబడుతుంది. అప్పుడే కళ్యాణము అవుతాది. కానీ జడము ఆసక్తం వలన జీవునికే బంధనమే ఉంటుంది.
మనిషి మెదడు లేనిది కాదు వివేకం, మననము చేయు శబ్దము వారిది కళ్యాణం, వారిది కళ్యాణం. ఏ మాట అయినా దాన్ని పరీక్షించబడుతుంది, సత్యాసత్యాన్ని నిర్ణయించబడుతుంది. అప్పుడే జీవుడు నిర్భ్రాంతి నిశ్చింతము అయి శాంతి పొందుకుంటాడు. కానీ ఈ మనిషి అయి మనిషి మెదడు బుద్ధి లేదునంటే ఆ చోట వివేకము శూన్యమై ఉంటాది. అంటే ఎవరు ఏమి పొల్లు మాటలు చెప్పినా ఆ మాటలనే సత్యమని నమ్ముకుంటాడు అంటే ఎక్కడ బుద్ధి ఉన్నట్ల. అందుకు ఎవరు ఏమి పలికినా ముందు ఆ మాటల వివేకము చేయాలి, సత్యము శోధన చేయాలి. అప్పుడు జీవుని కళ్యాణము ఉంటుంది. లేదా ఏదో భ్రాంతిలో కొట్టుకపోవడము అంటే తనకు తాను నష్టము చేసుకోవడమే.